Hello my dear intermediate students, ఇంతకుముందు వీడియోలో నేను భవతి, భవిష్యతి అనేటువంటి ధాతువుల గురించి మరి వివరించి ఉన్నా. ఈరోజు మనము అభవత్ మోడల్ ఎలా చదవాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేటువంటి విషయాలను మీకు వివరిస్తాను. చూడండి, మనకి భూతేలన్ అని ఉంటుంది టెక్స్ట్ బుక్లో అభవత్ మోడల్. మీరు ఇది రాకపోయినా ఏం కాదు ఎగ్జామ్లో, కానీ వాళ్ళు అభవత్ అని ఇచ్చినప్పుడు ఇది మీరు ఫస్ట్గా మీ మైండ్లో ఇది అత్ మోడల్ అనేటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఇది ఏ మోడల్ అండి? అత్ మోడల్. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఇదన్నమాట, దీన్ని మనము అత్ మోడల్ అని చెప్పేసి అన్నాం. ఓకేనా? ఇప్పుడు ఇది అత్ తామ్ అన్ అహ తమ్ త అమ్ ఆవ ఆమ. ఈ అత్ మోడల్ అనేది ఎక్కడి నుంచి తీసుకున్నారు? వాళ్ళు ఇచ్చినటువంటి అభవత్ అనేటువంటి పదంలో ఎండింగ్గా ఉన్నటువంటి అత్ అనేటువంటి పదం నుంచి మనం ఇది అత్ మోడల్ అని చెప్పేసి తీసుకుంటాం. మన మైండ్లో ఈ అత్ మోడల్ కనుక గుర్తున్నట్లయితే దీనికి సంబంధించి మరి ఎగ్జాంపుల్స్ ఇంకా 9 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కాబట్టి అవి మనకి అపటత్, అగచత్, అలిఖత్, అఖాదత్, అవదత్, ఈ విధంగా మనకు ఎనీ మోడల్ ఏదైనా సరే మనకు షార్ట్కట్లో కనుక ఇది కనుక వచ్చినట్లయితే మన మైండ్లో ఇది ఉంటే చాలు, ఎన్ని ధాతువులైనా సరే మనము రాయవచ్చు. ఓకేనా? సో ఇక్కడ చూడండి ఒకసారి, అత్ తామ్ అన్న అహ తమ్ త అమ్ ఆవ ఆమ అని పలకాలి. దాన్ని మనకి ఇక్కడ తెలుగులో కూడా నేను మెన్షన్ చేశాను. మీరు వీడియో స్టాప్ చేసి ఇవి కూడా తెలుగులో కావాల్సి ఉంటే తెలుగులో రాసుకోవచ్చు. బట్ ఇప్పుడు ఈ యొక్క అభవత్ టోటల్గా ఎలా చదవాలి అంటే, ఫస్ట్గా ఏ ధాతువుకైనా మనం ఖచ్చితంగా ఏకవచనం, ద్వివచనం, బహువచనం రాయాలి. ఎందుకంటే దీనికి హాఫ్ మార్క్ ఉంటుంది, సపరేట్ మార్క్ ఎగ్జామ్లో. ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష అని చెప్పేసి ఉంది. సో ఇవి కూడా రాయాలి, ఎందుకంటే దీనికి కూడా మనకి ఎగ్జామ్లో హాఫ్ మార్క్ ఉంది. ఇవి రెండు రాసినందుకు 1 మార్కు, ఈ పార్ట్ రాసినందుకు 2 మార్క్స్ అనేవి ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా రాయాల్సిందే. మరి వీటిని ఎలా పలకాలి పూర్తి పదంతో అయితే, ఓకేనా? మీరు వీడియో చూస్తున్నప్పుడు కూడా నేను ఎలా పలుకుతున్నానో మీరు కూడా అలా పలుకుతూ ఉంటే ఒక 2 డేస్ చూసారంటే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మీకు పలకడం అనేది అలవాటు అవుతుంది. మీరు ఇంటి దగ్గర ఉండి కూడా ఇవి నేర్చుకోవచ్చు, కాలేజీకి వెళ్ళే నేర్చుకోవాలని ఏమీ లేదు. ట్యూషన్కి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదన్నమాట. చూడండి ఇక్కడ అభవత్, అభవతాం, అభవన్, అభవహ, అభవతం, అభవత, అభవం, అభవావ, అభవామ. ఇలా మనం ఈ యొక్క అభవత్ మోడల్ని నేర్చుకోవాలి. మరి దీని తర్వాత మనకు భవతు, భవేత్ అనేటువంటి మోడల్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మీకు ఇప్పుడు చెప్తాను, ఓకేనా? భవతు మోడల్. సో ఫస్ట్ పదం వాళ్ళు ఇచ్చింది మనం తీసుకుంటాం, భవతు.
ఇది మనకి టూ మోడల్, అత్ మోడల్లోనే రెండో రకం అనుకోవాలి. వచ్చేసరికి టూ మోడల్ అంటే భవతు, దీనికైనా సరే నార్మల్గా ఏకవచనం, ద్వివచనం, బహువచనం, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష ఖచ్చితంగా యాడ్ చేయాల్సిందే. సో ఇది వచ్చేసరికి టూ మోడల్. మనకి గుర్తుండాల్సింది మెయిన్గా ఇంతకుముందే చెప్పాను టూ మోడల్, ఎందుకంటే వీటిలో కొన్ని సేమ్గా వస్తాయన్నమాట, అది మీకు లాస్ట్లో వివరిస్తాను. చూడండి ఇక్కడ తూ అన్నమాట, తూ తాం అంతు. ఇక్కడ ఆ అని చదవచ్చు, లేదా ఏమీ లేదైనా సరే అనుకోవచ్చు. ఆ తం త ఆని ఆవ ఆమ.
మన తెలుగులో కూడా ఇచ్చున్నాను. సో ఇప్పుడు ధాతువులో చూస్తే భవతు, భవతాం, భవంతు, భవ, భవతం, భవత, భవాని, భవావ, భవామ. ఇక్కడ మనకి ఇంతకుముందు ఉన్నటువంటి ధాతువుకి ఈ ధాతువు కొంచెం మనకి దగ్గర సంబంధం ఉంటుంది. చూడండి, ఇక్కడ మిడిల్లో తామ్ అని ఇచ్చారు. దీర్ఘం తీసేస్తే తమ్మైంది, మా అనేది తీసేస్తే తాయింది. ఇంకా ఆవ ఆమ. మన తీ మోడల్కి మాత్రమే విసర్గలు వస్తాయి, మిగతా ఏ ధాతువు కూడా ఈ ఆవ ఆమాల పక్కన విసర్గలు రావండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? సో ఇది మనకి భవతు ధాతువు. మరి ఇంకొకటి మనకి భవేత్ మోడల్లో ఇంకో ధాతువు ఉంది, అది కూడా చూద్దాం ఇప్పుడే.
దీన్ని మనము ఏత్ మోడల్గా తీసుకోవాలి. అత్త అని అనుకోవచ్చు, ఏత్. భవేత్లో మనకేముంది? ఏత్ ఉంది కాబట్టి ఏత్ మోడల్. ఫస్ట్ మనం ఏత్ ఏ వచ్చింది కాబట్టి ఏత్ తామ్, ఏ కాబట్టి యుహు వస్తుంది. ఏత్ ఏతాం ఏయుహు, ఏహ ఏతం ఏత, ఏయం ఏవ ఏ మా. మనం ఇది ఏత్ మోడల్గా గుర్తుపెట్టుకుంటాం. సో అన్నిటికీ ఇక్కడ ఏ ఉండాల్సిన పని లేదు. ఇక్కడ ఏ గనక మనము తీసేసుకుంటే ఏ గుర్తు ఫస్ట్ దాన్ని ఉంచుకోవాలి, మిగతా కనుక తీసివేసినట్లయితే మనకి ఇక్కడ షార్ట్ కట్ ఏంటో తెలిసిపోతుంది. ఇప్పుడు చూద్దామండి. ఇక మనకి చూడండి, మనకి అభవత్ అయినా భవతు అయినా ఈ భవేత్ అయినా ఈ ప్లేస్ అనేది మ్యాక్సిమము సేమ్గా వస్తుంది. ఈ ప్లేస్ తాము తమ్ము త విసర్గలు వ మ. మరి ఇక్కడ ఏంటండి వ మ వచ్చినాయంటే ఆల్రెడీ ఏ అనేది వచ్చింది కాబట్టి మనము ఏ ఆవా అనలేము కాబట్టి దీనికి మాత్రమే ఏ మోడల్కి మాత్రమే వ మ అనునవి వస్తాయి. ఓకేనా? వచ్చేసరికి ఫస్ట్ మనము ఏత్ అని ఫస్ట్ పదము, రెండోది తాము యుహు, తర్వాత మనకి ఏ అని గుర్తుపెట్టుకోవచ్చు, ఆ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఏహే తమ్ము త. ఇక్కడ వచ్చేసరికి ఏ మోడల్ కాబట్టి ఇక్కడ చూడండి ఎమ్, వ, మ అనున్నాయి వస్తాయి. మనకి దేనిలో అయినా సరే అభవత్ అవ్వచ్చు, భవతు, భవేత్, వీటన్నిటిలో కూడా ఈ మిడిల్ అనేది సేమ్గా ఉంటుంది. ఫస్ట్ అక్షరాన్ని బట్టి ఇది మనం ఇలా కౌంట్ చేసుకుంటే 1 2 3 4 5 6 7. So third place and seventh place ఈ రెండు మాత్రమే మనకు చేంజ్ అవుతాయండి. ఈ విషయం గుర్తుపెట్టుకుంటే ఈ dhathuvulu ప్రతిదీ కూడా ఈజీనే. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది వాళ్ళు ఇచ్చినటువంటి మొదటి అక్షరాన్ని బట్టి third place and seventh place ఏదైతే ఉన్నాయో ఈ రెండు మాత్రమే చేంజ్ అవుతాయి. మిగతా అన్నీ కూడా మ్యాక్సిమం సేమ్గా వస్తాయి. వీటిలో ఈ అభవత్, భవతు, భవేత్. మరి మనం ఇక్కడ లాస్ట్గా ఈ పర్సన్స్ ఇచ్చాం. ఇవి మనకు సెకండ్ ఇయర్లో బాగా యూజ్ అవుతాయి. First person, second person, third person అనేవి, ఓకేనా? అందుకని అలా షార్ట్కట్లో ఇచ్చాను. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. కొంచెం లాంగ్ అయినా సరే మరి మొత్తం వివరంగా ఉండాలి కాబట్టి, షార్ట్కట్లో గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఎంత వివరంగా చెప్పడం అనేది జరిగింది. ఎట్లాంటి వాటిని మనము ఇది education సంబంధించింది కాబట్టి షార్ట్కట్లో తీసుకోకూడదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియో సెండ్ చేయండి. ఇంట్లో కూర్చొని మీరు సంస్కృతాన్ని నేర్చుకోవచ్చు. ధన్యవాదములు.